యావత్ ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించడంలో పాకిస్తాన్ను మించిన దేశం ఈ భూప్రపంచంలో మరొకటి లేదేమో. ఎందుకంటే టెర్రరిజాన్ని పెంచి పోషించేది పాకిస్తాన్, బతికున్న వారిని కూడా చనిపోయారని బుకాయించేది కూడా పాకిస్తానే. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ సందర్భంగా జరిగిన దాడి వివరాలను విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. వాటిలో ప్రధానంగా F B I most wanted terrorist, Mumbai దాడుల సూత్రధారుల్లో ఒకడైన సాజిద్ మీర్ విషయానికి వస్తే పాకిస్తాన్ మీర్ ఎప్పుడో చనిపోయాడని బుకాయించింది. తీరా అంతర్జాతీయంగా పాకిస్తాన్పై ఒత్తిడి పెరగడంతో ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆయన బతికే ఉన్నాడని మరోసారి బుకాయించి అరెస్ట్ చేసింది. పాకిస్తాన్ చెబుతున్న అబద్ధాలకు ఇదొక ఉదాహరణ అని మిస్త్రీ అన్నారు. లష్కరే తోయిబాలో అత్యంత ప్రమాదకరమైన టెర్రరిస్టు సాజిద్ మీర్ గురించి మరింత సమాచారం ఈశ్వరిలో.
ప్రపంచంలోని టాప్ టెర్రరిస్టులకు అడ్డాగా పాకిస్తాన్ మారిపోయింది. పాక్ పాలకులు టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నారు. పొరుగున ఉన్న ఇండియాపై టెర్రర్ దాడులకు ఈ టెర్రరిస్టులను వినియోగించుకుంటోంది. వీరంతా అక్కడి పాక్ మిలిటరీ, ఐఎస్ఐ ప్రోత్సాహంతో రెట్టించిన ఉత్సాహంతో ఇండియాపై దాడులకు తెగబడుతూ ఉంటారు. ఇండియాలోని కశ్మీర్లో తరచూ టెర్రర్ దాడులకు పాల్పడుతూ ఉంటారు. ఇక పాకిస్తాన్లో అత్యంత కరడుగట్టిన మరో టెర్రరిస్ట్ సాజిద్ మీర్ గురించి భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ వివరించారు. ఈ నెల ఏడవ తేదీన పాకిస్తాన్లోని టెర్రర్ క్యాంపులపై ఇండియా దాడులు చేసిన తర్వాత మిస్త్రీ మీడియాకు ఇండియన్ ఆర్మీ చేసిన దాడుల గురించి వివరించారు. అదే సమయంలో యావత్ ప్రపంచాన్ని పాక్ ఎలా తప్పుదోవ పట్టిస్తుందో వివరించారు. దీనికి ఉదాహరణగా ఎల్ఈటీకి చెందిన సాజిద్ మీర్ కథ చెప్పారు. ఎల్ఈటీ టెర్రరిస్టులు సాజిద్ మీర్ కేసు విషయానికొస్తే యుఎన్తో పాటు అమెరికా కూడా ఆయనను టెర్రరిస్టుగా ప్రకటించింది. దీనికి పాక్ ప్రభుత్వం సాజిద్ మీర్ చనిపోయాడని బుకాయించింది. దీంతో అంతర్జాతీయ ఒత్తిడిని తట్టుకోలేక అతను బతికే ఉన్నాడని చెప్పి అరెస్ట్ చేసింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని మిస్త్రీ అన్నారు. ఇక మీర్ విషయానికొస్తే ఇరవై ఆరు బై పదకొండు ముంబై టెర్రర్ దాడుల చీఫ్ ప్లానర్స్లో ఒకడు. మీర్ విషయానికొస్తే ఇండియాకు చెందిన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లేదా ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ జాబితాలో ప్రముఖుడు. అలాగే అమెరికాకు చెందిన ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లేదా ఎఫ్బీఐ వాంటెడ్ లిస్టులో ఉన్నాడు. మీర్ కార్యకలాపాల గురించి మిస్త్రీ కొన్ని ఉదాహరణలు చెప్పారు.
నలభై ఏడేళ్ల సాజిద్ మీర్ లాహోర్కు చెందినవాడు. లష్కరే తోయిబా టెర్రర్ ఆర్గనైజేషన్లో టాప్ కమాండర్గా పనిచేశాడు. కాగా ఎల్ఈటీని హఫీజ్ సయీద్ పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించాడు. ఇండియా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సమాచారం ప్రకారం సంస్థాగతంగా ఎల్ఈటీని అత్యంత సమర్థంగా నిర్వహించాడు. దీంతో పాకిస్తాన్లో అత్యంత ప్రమాదకరమైన టెర్రరిస్టుగా ఎదిగాడు. పాక్లోని అన్ని టెర్రరిస్టు గ్రూపులతో పోల్చుకుంటే అత్యంత ప్రమాదకరమైన టెర్రరిస్ట్ మీర్ అని ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కూడా చెబుతోంది. అయితే ముంబై టెర్రర్ దాడుల కంటే ముందు కూడా ఆయన పలు టెర్రర్ దాడుల్లో పాల్గొన్నాడు. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో రెండు వేల మూడులో ఒక విదేశీ పౌరుణ్ణి లష్కర్లోకి రిక్రూట్ చేసుకున్నాడు. అతడి పేరు విల్లీ బిర్గిట్టే. అతడితో దాడులకు ప్లాన్ చేశాడు. కానీ ఆ ప్లాన్ విఫలమైంది. తర్వాత విల్లీ బిర్గిట్టేని ఫ్రాన్స్లో అరెస్ట్ చేశాడు. అతడు మీర్ ప్రోద్బలంతోనే తాను దాడులకు ప్లాన్ చేసినట్లు చెప్పాడు. అయితే మీర్ విషయానికొస్తే సీనియర్ పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్ అని, ఐఎస్ఐలో పనిచేస్తుంటారని చెబుతారు. మరికొందరు కాదు, అతడు సివిలియనే, తర్వాత ఎల్ఈటీలో చేరాడని చెబుతూ ఉంటారు. ఇక మీర్ కు ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ, అరబిక్ భాషలపై మంచి పట్టుంది. అతని ముఖంపై చర్మం రంగు మారింది. అతని ఎడమ చెంప, కుడి కంటిపై మచ్చలు ఉన్నాయని చెబుతారు. అతనికి సాజివ్ మాజిద్, ఇబ్రహీం షా, వాసి, ఖాళీ, మొహమ్మద్ వాసిం పేర్లతో చలామణి అవుతూ ఉంటాడు. ఇక ముంబై టెర్రర్ దాడుల తర్వాత ఎన్ఐఏ మీర్ను టెర్రరిస్టుగా ప్రకటించింది. ముంబై టెర్రర్ దాడులకు ముందు అతన్ని పది మంది టెర్రరిస్టులకు స్వయంగా శిక్షణ ఇచ్చి ముంబైకి తరలించాడు. అది కాకుండా ఇరవై ఆరు బై పదకొండు దాడులను అతను కరాచీలోని లష్కర్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించాడట. ముంబై దాడుల తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ను ఆయన వాయిస్ శాంపిల్స్ గురించి అడిగింది. అయితే పాక్ ప్రభుత్వం భారత ప్రభుత్వం వినతిని అస్సలు పట్టించుకోలేదు. కాగా సాజిద్ మీర్కు తహవ్యూర్ రానాతో మంచి సంబంధాలున్నాయని భారత ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. ఇక రానా విషయానికొస్తే ఇటీవల అమెరికా నుంచి ఇండియాకు తరలించారు ఇతన్ని. కాగా ముంబై టెర్రర్ దాడులకు డేవిడ్ హెడ్లీకి రానా సహకరించాడు. పాకిస్తాన్ అమెరికన్ అయిన హెడ్లీ ముంబై టెర్రర్ దాడుల్లో కీలక పాత్ర పోషించాడు. అయితే హెడ్లీ చెప్పేదేమంటే తనను సాజిద్ మీర్ రిక్రూట్ చేసుకుని రెండు వేల ఆరులోనే ఇండియాకు పంపించాడని హెడ్లీ చెప్పాడు. కాగా ముంబై టెర్రర్ దాడుల్లో పాల్గొన్న ఒక టెర్రరిస్ట్ను మీర్ చాబాడ్ హౌస్లో ఒక యూదును చంపాలని ఫోన్లో ఆదేశించాడు. అదే సందర్భంగా యూదులను బందీలుగా చేసుకుని వారితో ఖైదీలను మార్చుకోవాలని ప్లాన్ చేశాడు. కానీ అది కాస్త విఫలమైంది. ఇక ప్రభుత్వం నోటిఫికేషన్ ప్రకారం అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవైలో మీర్కు వ్యతిరేకంగా రెండు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఒకటి రెండు వేల పదిలో, రెండోది రెండు వేల పంతొమ్మిదిలో మీర్కు వ్యతిరేకంగా ఈ నోటీసులు జారీ చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉండే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు అతన్ని గుర్తించి తమకు అప్పగించాలని ఇండియా కోరింది. ఇండియాలో అతడు పలు టెర్రర్ దాడుల కేసులో నిందితుడు. అతనిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఉందని నోటీసుల్లో పేర్కొంది. ఇక మీర్ ఎఫ్బీఐ దృష్టికి రెండు వేల రెండులోనే వచ్చాడు. అదే సమయంలో ఎఫ్బీఐ పదకొండు మంది ఇస్లామిస్టు మిలిటెంట్లను అరెస్ట్ చేసింది. వారి నుంచి తుపాకులు, వైట్ హౌస్ మ్యాప్లను స్వాధీనం చేసుకుంది. అయితే విచారణ సందర్భంగా పరోక్షంగా అతని పేరు వెలుగు చూసింది. లష్కర్ ఇంటర్నేషనల్ ఆపరేషన్ చీఫ్గా ఎఫ్బీఐ దృష్టికి వచ్చింది. ఇక అమెరికా అధికార వెబ్సైట్ ప్రకారం ఎల్ఈటీలో మీర్ రెండు వేల ఒకటి నుంచి సభ్యుడిగా ఉన్నాడు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ఎల్ఈటీ అంతర్జాతీయ వ్యవహారాలను చూసేవాడు. గ్రూప్ తరపున వివిధ దేశాల్లో టెర్రర్ దాడులకు ప్లాన్ చేశాడని చెబుతారు. ముంబై దాడుల్లో సుమారు నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోగా వారిలో ఆరుగురు అమెరికన్లు ఉన్నారు. ఆగస్టు ముప్పై రెండు వేల పన్నెండులో అమెరికా మీర్ను స్పెషల్లీ డిజిగ్నేటెడ్ గ్లోబల్ టెర్రరిస్టుగా ప్రకటించింది. మీర్కు సంబంధించిన సమాచారం ఇచ్చిన వారికి ఐదు మిలియన్ డాలర్లు బహుమతి కూడా ప్రకటించింది అమెరికా ఎఫ్బీఐ. కాగా మీర్ డెన్మార్క్లో రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఒక న్యూస్ పేపర్తో పాటు ఉద్యోగిపై కూడా దాడి చేయడానికి కుట్ర పన్నాడు. మహ్మద్ ప్రవక్తను కించపరుస్తూ ఫ్రెంచ్ పత్రికలో ఓ కార్టూన్ రావడంతో యావత్ ప్రపంచంలోని ముస్లింలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పేపర్పై దాడులు కూడా జరిగాయి. ఇక మీర్ గురించి చెబుతూ పాకిస్తాన్ను అడ్డాగా చేసుకుని ఇండియాతో పాటు ప్రపంచంలోని మారుమూల ప్రాంతాల్లో టెర్రర్ దాడులకు కుట్రలు పన్నుతుంటాడని వివరించారు. అయితే రెండు వేల ఇరవై రెండు వరకు మీర్ చనిపోయాడన్న భ్రమ కల్పించింది పాక్ ప్రభుత్వం. అయితే జూన్ ఇరవై నాలుగున నిక్కీ ఏషియా అనే పత్రిక మీర్ పాకిస్తాన్ పోలీసుల కస్టడీలో ఉన్నాడని ఒక వార్తను ప్రచురించింది. కాగా పాకిస్తాన్పై అమెరికా తీవ్రమైన ఒత్తిడి తెచ్చింది. అయినా పాకిస్తాన్ మీర్ దేశంలో లేడని, బహుశా చనిపోయి ఉంటాడని బుకాయించింది. కాగా Pakistan financial action task force లేదా ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్ నుంచి తప్పించుకోవడానికి నాటకమాడింది. యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ మీర్ను గ్లోబల్ టెర్రరిస్టుగా ప్రకటించింది. అయితే అమెరికా కానీ యుఎన్ కానీ మీర్కు వ్యతిరేకంగా తెచ్చే ప్రతిపాదనలను తమ రాజకీయ స్వార్థం కోసం చైనా అడ్డుకుంటోందని ఇండియన్ డిప్లొమాట్లు మండిపడుతూ ఉంటారు. ఇక తాజాగా పహల్గామ్ టెర్రర్ దాడుల్లో కూడా లష్కర్ హస్తం ఉంది. దాని చీఫ్ హఫీజ్ సయీద్ను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది. ఇండియా పాకిస్తాన్లో రెండు యుద్ధాలకు దిగాయి. ఇండియా దెబ్బకు పాకిస్తాన్ విలవిలలాడిపోతోంది. ఇండియా ప్రయోగిస్తోన్న అత్యాధునిక ఆయుధాలతో పాక్ ఆర్మీతో పాటు పాక్ టెర్రరిస్టులు షాక్కు గురవుతున్నారు. పాక్ టెర్రరిస్టులను పూర్తిగా లేపేయడానికి అదే మంచి ఛాన్స్ అంటున్నారు భారత పౌరులు.